నమస్కారం అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున కల్లూరు గ్రామంలోని ZPHS స్కూల్కి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అనగా పదో తరగతి పరీక్షలు దగ్గర పడుతున్న సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున ఎంతో కొంత విద్యార్థులకు సహాయపడాలన్న సదుద్దేశంతో యూటీఎఫ్ సంబంధించినటువంటి ఒక మోడల్ టెస్ట్ పేపర్ బుక్ను మీకు ఉచితంగా ఇవ్వాలని మేము దాతలను సంప్రదించగా వెంటనే స్పందించి దాతలు మాకు అందించడం జరిగింది. ఈ మెటీరియల్ ఈరోజు మీకు పంచడానికి వచ్చాము. ఈ అన్నిటికన్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం మేము మైదుకూరు మరియు కాజీపేట మండలాల్లో ఒక రెండు మూడు స్కూళ్ళకు పంచడం జరిగింది. వాళ్ళ టీచర్లు, ప్రధానోపాధ్యాయులు కానీ అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఒక నాలుగైదు రోజులు వారం కిందట ఫోన్ చేసి, సార్ గతంలో మీరు ఇచ్చిన బుక్కు సంవత్సరం పొడిగితే స్కూల్కు రాకోకుండా ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ నలుగురు పిల్లలు లాస్ట్ మూమెంట్లో ఫిబ్రవరి, మార్చి, జనవరి ఎండింగ్ నుంచి చదువుకొని యాభై మూడు యాభై ఆరు పర్సెంట్తో పాస్ అయ్యి బయటకు పోయినారు సార్ అని చెప్పినారు. మాకు వాళ్ళు చెప్పిన నాలుగు రోజులకు చాలా సంతోషం వేసి ఈ సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమం చేయాలా అనే ఉద్దేశంతో ముందుగా అయితే మా ప్లానింగ్లో లేదు. అప్పుడప్పుడు అనుకొని మేము దాతలను సంప్రదించడము, దాతలు మేము అడిగిన వెంటనే మేము ఉన్నాం పో రెడీ అని చెప్పినటువంటి ఉప్పల్ రామకృష్ణారెడ్డి గారు, కల్లమల్ల మహేశ్వర రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఘంటసాల పవన్ కుమార్ గారు, హైమశ్రీ జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వారు, వీరు ఇరువురి సహాయ సహకారాలతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకోండి. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫెయిల్యూర్స్ అనేది జీరో ఉండాలా మేము ఇచ్చిన స్కూల్లో అట్లీస్ట్, మా ఉద్దేశం అది. ఎందుకంటే పొరపాటున మీరు బ్రేక్ కన్నా పడిందంటే మీ జీవితం అందరితో ఫుల్ స్టాప్ అవుతారు. ఈ సంవత్సరం రోజులు ఖాళీగా ఉండి రోడ్ల మడి తిరగకుండా రకరకాల ఆలోచనలు, పొలం పనులు అయ్యి ఇయ్యి మళ్ళా నువ్వు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడం అంటే అది అసంభవమైన పని. కాబట్టి అట్లీస్ట్ బార్డర్ మార్కులు అయినా సరే మీరు బయటపడి నెక్స్ట్ స్టెప్ ముందుకు పోవడానికి ప్రయత్నం చేసి మంచిగా చదువుకోండి. ఆ బుక్ చదువుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు. దాని గురించి ఏం లేదు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దాతలకు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
బ్రహ్మాండంగా తీసింది. బాగా చదవాలి, ఫస్ట్ నీకే ఇచ్చినాం.
కూర్చోమ్మా, అట్లే కూర్చో.
ఆ పాప ఆ పాప బిగినింగ్ మంచి బిగినింగ్ చేయాలి. ఓకే, వెనక్కి రా, వాళ్ళకి వీడియో తీసుకోవాలి. ఏం లేదు, ఇట్లా ఇక.
కూర్చో.
ఈ మెటీరియల్ను
సద్వినియోగం చేసుకొని బ్రహ్మాండమైన మార్కులు తెచ్చుకొని ఇచ్చినందుకు వాళ్ళకు కూడా కొంచెం సంతృప్తి ఉంది కలిగేటట్టు చేయండి.
చేసుకొని పాస్ కాండి, సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి బాగా ఉపయోగి ఉపయోగించుకోండి. కష్టపడాలి మీరు. మీకు కావాలంటే మీకు సండేస్లో కూడా భోజనం కావాలంటే పెట్టిస్తాం కావాలంటే.
గవర్నమెంట్ ఇచ్చింది సార్. అది స్కూల్లో పెట్టాలి మిడ్ డే మీల్స్ వల్ల.
పెట్టారు అనమాట. కాబట్టి సండేస్లో భోజనం ఉంటుంది.
మేడం నిలబడండి.